హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మల్దకల్ జాతర గురించి అయితే మొత్తం వ్లాగ్ అయితే పెట్టానమాట. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా మల్దకల్ జాతరకి అయితే వచ్చేసామన్నమాట. మల్దకల్ జాతరకి మేము ఎప్పుడు ట్రాక్టర్లో ఇలా అందరు కలిసి అయితే వస్తామన్నమాట. మా చిన్నప్పటి నుంచి కూడా జాతర వస్తుంది అంటే ఇంకా వన్ మంత్ ముందుగానే ఇంకా జాతర వస్తుంది అని చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉంటామన్నమాట. ఇంకా ఇప్పుడైతే జాతరకైతే వచ్చేసామన్నమాట ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వయంభూ వెంకటేశ్వర స్వామి అయితే వెలిచారనమాట. ఇంకా మేమైతే జాతరలోకి రావడానికి ఆల్మోస్ట్ టైము వన్ థర్టీ అయిందనమాట. ఇంకా అప్పటికే చాలామంది వచ్చేసారనమాట. ప్లేస్ అయితే మాకు దొరుకుతుందో దొరకదో అని అనుకున్నాము, కానీ ఫైనల్గా అయితే మంచి ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంతకుముందు ఎక్కడ దిగినా కానీ ఇంకా వరిమడి అట్లా ఉన్న ప్లేసెస్లో అయితే దిగుతుంటిమి. ఇంకైతే పిల్లలు నైట్ టైం పడుకునేటప్పుడు చాలా గుంతలు గుంతలు అలా చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇప్పుడైతే ఇంకా లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్లు మంచి ప్లేస్కి అయితే వచ్చాము. చాలా బాగుంది ప్లేస్ అయితే. మేమైతే ఇంకా ఇప్పుడైతే సామాన్లన్నీ కింద పెట్టేస్తున్నాం అనమాట. చూసేయండి, ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది వీడియో అయితే. మీకైతే అస్సలు బోర్ కొట్టదని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే రెండు పరదలు అయితే తీసుకొచ్చాము మేమైతే, చాలా పెద్దవన్నమాట అవైతే. ఇంకా ఫస్ట్ అయితే ఒకటైతే కింద వేస్తామన్నమాట, కింద నుంచి పైకి అయితే ఫోల్డ్ చేస్తారు. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే, చాలా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఇంకా వాటర్ అయితే ఇబ్బంది లేకుండా ఉండడానికి అయితే డ్రమ్కి అయితే వాటర్ అయితే మినరల్ వాటర్ అయితే పట్టుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే చూసేయండి, కింద అయితే పరద అయితే వేసేస్తున్నారు. ఇంకా మేమైతే ఇటువైపు నుంచి దారం అయితే కట్టాలని చూస్తున్నాం అనమాట. ఇంకా నైట్ టైం కూడా ఇంకా మనకు చలి ఎలాంటి చలి లేకుండా ఈ పరదలు అయితే చాలా వరకు అయితే రక్షిస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే దిగేస్తున్నారు చూసేయండి. ఇంకా మాకైతే ఈ జాతర అనేది చాలా స్పెషల్ అని చెప్పొచ్చు, మా ఇంటి దేవుడు అనమాట. ఇంకా ఎన్ని పండగలు చేసినా ఇదొక బెస్ట్ పండగ మాకైతే. ఎందుకంటే ఇంకా ఒకే ట్రాక్టర్ పైన అందరం వస్తాము, ఫ్యామిలీ అంతా కలుస్తామన్నమాట. ఇంకా ఆ రోజు ఒక్కటే అందరం కలిసి ముచ్చట్లు చెప్పుకుంటాము, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మిగతా పండగలు ఏవైనా కానీ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు కదా, ఇక్కడైతే అందరం అయితే కలిసి ఉంటాం కదా, ఇంకా అందుకే నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందరూ ఒకే చోట ఉంటాం కాబట్టి ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఉంటాము. ఇంకా ఇక్కడైతే మా ఆయన అయితే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు, చూడొచ్చు మీరు. ఇంకా మేమైతే పరదా ఇలా కడుతున్నాం అనమాట, కింద నుంచి ఇట్లా పైకి అయితే ఫోల్డ్ చేసి కడుతున్నాము. ఇంకా పక్కన నేను, మా అక్క కొడుకు, అలాగే అటువైపు అయితే అన్న కడుతున్నాడు. లాస్ట్ ఇయర్ అయితే జాతర అయితే మిస్ అయ్యాను అనమాట, ఎందుకంటే అప్పుడు మా బాబుకి వన్ మంత్ ఉండే అనమాట, ఇంకా అందుకే రాలేకపోయాను. ఇంకా జాబ్ పర్పస్ మీద వేరే వేరే ఊర్లో ఉండాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు ఎప్పుడైనా మనం దూరంగా ఉన్నప్పుడు జాతర మిస్ అవుతాము. అలాంటప్పుడు ఇంకా ఈ వీడియో చూసుకుంటే మనకు అప్పుడప్పుడు స్వీట్ మెమరీ లాగా ఉంటుందని వీడియో అయితే తీసానమాట. మా మ్యారేజ్ అయి టెన్ ఇయర్స్ అవుతుంది. ఆ టెన్ ఇయర్స్లో మేము త్రీ టైమ్స్ మాత్రమే జాతరకు వచ్చాము. ఎందుకంటే మేము అప్పుడు చాలా దూరంగా ఉంటుంటిమి, ఆదిలాబాద్లో, గోవాలో అలా దూరంగా ఉండడం వల్ల ఇంకా రాలేకపోతుంటిమన్నమాట.
ఇంకా ఇప్పుడు కొంచెం దగ్గరగా ఉన్నామనేసి జాతరకైతే మిస్ అవ్వకూడదని వచ్చాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఎక్కడ ఉంటామో తెలియదు కదా, అందుకని ఈ అవకాశం మాత్రం మిస్ కాకుండా ఇంకా వచ్చామన్నమాట. ఇంకా నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంతకంటే మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే ఒక పరద అయితే కట్టేసామన్నమాట. ఇంకా సామాన్లన్నీ ఇలా కిందికైతే అన్నీ పెట్టేస్తున్నాము. ఇంకా అవసరమైన సామాన్లన్నీ ఇలా కింద అయితే పెట్టేసాము. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ప్రతి జాతరకైతే అమ్మ వస్తుండే అనమాట. ఈసారి అయితే అమ్మ మిస్ అయింది, ఎందుకంటే కాలు అయితే ఫ్రాక్చర్ అయింది. అందుకే ఇంకా ఈసారి అయితే అమ్మ ఇంటి దగ్గరనే ఉండిపోయింది అనమాట. ఇంకా మేమైతే ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాము వర్క్ అయితే, చూసేయండి మీరైతే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ప్రతి జాతరకైతే కొత్త కుండలో నైవేద్యం పెట్టడం అనేది మా ఇంటి సాంప్రదాయం అనమాట. ఇంకా జాతరకు వచ్చిన తర్వాత కొత్త కుండలు అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఒకరొకరు ఒక కుండ తీసుకొస్తారు. అలా కుండ తీసుకొచ్చి అందులో అయితే నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైం ఫోర్ థర్టీ అయిందనమాట. అందుకే ఇంకా పక్కన కూడా టీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇంకా పాలైతే ఇంటి దగ్గరనే తీసుకొని వచ్చాం కాబట్టి టీ కూడా పెట్టేశారనమాట. ఇంకా ఇంకా ఇలా చేసేటప్పుడు ఎవరైనా ఒకరైతే ఒక పొద్దు ఉంటారనమాట. ఇంకా అలా అయితే ఈసారి అయితే మా అన్నయ్య ఉన్నాడు కాబట్టి ఇప్పుడైతే ఇంకా గుడికి వెళ్ళారనమాట. అన్నయ్య అలాగే మా ఆయన కూడా గుడికి వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపలైతే ఇవైతే ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు కొత్త కుండ తీసుకొచ్చిన తర్వాత బాగా వాష్ చేసిన తర్వాత అందులో నెయ్యి పూసి రైస్ చేస్తారనమాట నైవేద్యంకి. ఇలా కట్టెల పొయ్యి మీద కుండలో చేస్తే రైసు మనకు టూ డేస్ అయినా పాడు కాదు, అంత బాగుంటుంది. మామూలుగా మనం ఇంట్లో చేసుకుంటే వన్ డే కూడా ఉండదన్నమాట. కానీ ఇలా కుండలో చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టూ డేస్ అయినా మనకి ఎలాంటి పాచిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ భక్ష్యాలు అయితే చేస్తున్నామన్నమాట. అయితే ఇంకా మా పాప నేను కూడా చేస్తా అని కూర్చునింది చూడండి. ఇంకా ఇప్పుడైతే మేమైతే భక్ష్యాలు అయితే చేసేస్తున్నాము. ఇక్కడ వంట చేస్తున్నది మా పెద్దక్క అలాగే మా పెద్ద వదిన అనమాట. ఇంకా వాళ్ళైతే వంట చేస్తున్నారు. మొత్తం వచ్చేసి మూడు కుండలు అనమాట. అంటే పెద్ద వదిన వాళ్ళు, అలాగే చిన్న వదిన వాళ్ళు, అలాగే ఇంకా అక్క వాళ్ళు అనమాట. అట్లా మూడు కుండలు, ఎవరి కుండ వాళ్ళది నైవేద్యం అయితే పెడుతున్నారు చూడండి. ఇంకా మేమైతే అందరం కలిసి ప్రతి జాతర ఇలానే జరుపుకుంటాము. ఇంకా మూడు కుండలు అయితే ఇలా పెట్టేశారు, పక్కన అయితే టీ అయితే పెట్టేశారు చూసేయండి. ఇంకా తర్వాత అయితే మేమైతే భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టైము ఇంకా ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడైతే ఇక్కడ చూడండి ఇంకా భక్ష్యాలు అయితే చేసేస్తున్నాం మేము. ఇంకా ఇక్కడైతే మా చిన్నక్క, మా చిన్న వదిన, నేను కూడా భక్ష్యాలు అయితే చేస్తున్నాము. ఇంకా మా వాడైతే పడుకున్నాడు. ఇంకా ఇక్కడైతే చూడండి భక్ష్యాలు అయితే సగం అయితే చేసేసామన్నమాట. అంటే ముగ్గురవి కదా, ఇంకా ఒకరు అయితే ఫినిష్ అయ్యాయి, పెద్ద వదిన వాళ్ళవైతే ఫినిష్ అయ్యాయి. ఇంకా ఇప్పుడైతే చిన్న వదిన వాళ్ళవైతే చేసేస్తున్నాం. మా వాడైతే పడుకున్నాడు కాబట్టి ఇంకా ఫాస్ట్గా చేసేద్దామని అయితే ఇంకా చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ అయితే సగం అయిపోయినట్లే, ఇంకా సగం ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే చూడండి మా వాడైతే పడుకున్నాడు ఇక్కడైతే. ఇంకా ఇప్పుడైతే పిల్లలందరూ జాతరలోకి అయితే వెళ్ళారనమాట. అక్క వాళ్ళ పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు అందరూ అయితే ఇంకా జాతరలోకి వెళ్ళారు. మా సైడ్ అయితే ఇంకా ఇలానే చేసుకుంటారు జాతర అంటే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి భక్ష్యాలు అయితే. ఇంకా భక్ష్యాలు చేయడానికి పూర్ణం మాత్రం ఇంటి దగ్గరనే మిక్సీ పట్టుకొని వస్తాము. అందుకని ఇంకా ఇక్కడైతే ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము. ఇంకా మా వాడైతే లేవకూడదని ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము. చూసేయండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడైతే మేమైతే వాటర్ అయితే ఇలా డ్రమ్లో తీసుకొని వచ్చాం కదా, మినరల్ వాటర్, అవి అయితే పైప్తో ఇలా అయితే కిందికి పెట్టి పట్టుకుంటున్నాం అనమాట. చూసేయండి, బయట వాటర్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడతాము. చాలామంది ఉంటారు జాతర అంటే, ఇంకా చాలామంది అంటే చాలామంది ఉంటారనమాట. అందుకని మేమైతే వాటర్ అయితే ఇలానే డ్రమ్ములో తీసుకొని వస్తామన్నమాట ఊరు నుండి. ఇక్కడైతే మా పెద్ద పాప అయితే వాటర్ పడుతుంది, చూసేయండి. మిగతా పిల్లలందరూ జాతరలోకి వెళ్ళారు, అందుకే వీళ్ళకైతే బోర్ కొడుతుంది కాబట్టి ఏదో ఒకటి పని అయితే చేసేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే టైం అయితే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా మేము వచ్చినప్పుడు ఇక్కడైతే ఖాళీగా ఉండే, ఎవ్వరు లేకుండ్రి. చూడండి ఇప్పుడైతే చాలామంది వచ్చేసారు. జాతర అంటే ఇలానే ఉంటుంది, చాలా అంటే చాలా మంది వస్తారు. ఇంకా ఇక్కడైతే వీడియో తీస్తున్నది మా పెద్ద పాప అనమాట. మొత్తం అయితే చూపిస్తుంది, చూసేయండి. ఇంకా ఇక్కడైతే ఏమైతే డ్యాన్స్ అయితే చేసేస్తుంది. ఇక్కడ మేమైతే భక్ష్యాలు తీస్తుంటే ఈమె వెనక నుంచి అయితే వీడియో తీస్తున్నది. నాకు అసలు చూడలేదు వీడియో తీసేది. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే చాలానే అయ్యింది, ఎందుకంటే ముగ్గురు భక్ష్యాలు కదా చేయడానికి చాలా టైం పట్టిందనమాట మాకైతే. ఇంకా గుడికి వెళ్ళినాక వాళ్ళు కూడా ఇంకా రాలేదనమాట. వాళ్ళు వచ్చేసరికి అయితే మొత్తం అయిపోవాలి.
మల్దకల్ జాతర.
ఇక్కడైతే మా చిన్న పాప నాకైతే జడ వేస్తుందనమాట, చూసేయండి. ఇంకా ఆమె జడ అల్లుతూ ఉంది. మేమైతే మా పనిలో మేము ఉన్నాము. ఆమెకైతే బోర్ కొడుతుంది కాబట్టి ఏదో ఒకటి చేసేస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము, చూసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీ అందరికైతే ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలామంది యూట్యూబ్ అంటే చాలా తక్కువ చేసి చూస్తున్నారు. అంటే ఏంటి ఈ వీడియోస్ తీయడం పెట్టడం అని చాలా చులకగానే అయితే చూస్తున్నారనమాట. అలాంటి వాళ్ళందరికీ నేనైతే ఒక సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. యూట్యూబ్ అంటే ఎంత కష్టమో అది నువ్వు చేస్తేనే నీకు అర్థమవుతుంది. ఏదో బయటికి వెళ్ళి జాబ్ చేస్తేనే గొప్ప అని నువ్వు అనుకుంటే అది నీ మూర్ఖత్వము. ఇంకా ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది కదా, వాళ్ళ టాలెంట్ని మెచ్చుకోకుండా పర్వాలేదు కానీ కించపరిచేటట్టు మాత్రం మాట్లాడకూడదు. నీకు నచ్చిన పని అందరు చేయలేరు, అందరికి నచ్చిన పని నువ్వు చేయలేవు. అలా ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తుంటారన్నమాట. ఒకరి ఇష్టాన్ని కాదనే హక్కు ఎవ్వరికీ ఉండదు.
అసలు ఆ మాట అనే అర్హత నీకు లేనే లేదనమాట. ఇంకా చెప్పాలంటే ఇంకా ఇట్లా మాట్లాడే వాళ్ళ మీద నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఫస్ట్ ఒకరితో మాట్లాడాలంటే ఎవరితో మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నానా, చిన్న వాళ్ళతో మాట్లాడుతున్నానా, లేదా నీ స్నేహితులతో మాట్లాడుతున్నానా అని మాత్రం నువ్వు ఊహించుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఒకరితో మాట్లాడేటప్పుడు ఎన్ ఎంతమంది ముందర మాట్లాడుతున్నానో, ఎలా కించపరుస్తూ మాట్లాడుతున్నాను అనేది మాత్రం నువ్వు నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట.
బయటకు వెళ్ళి రకరకాల జాబ్స్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. కాకపోతే మనం బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే ఇంటిని, ఫ్యామిలీని అంత బాగా చూసుకోలేము. ఒకటి కావాలనుకుంటే ఇంకొకటి అయితే దొరకదనమాట. జాబ్ చేస్తూ ఫ్యామిలీని మెయింటైన్ చేయడం చాలా కష్టమే. వాళ్ళు ప్రాపర్ ఫుడ్ కూడా తీసుకోలేరు.
ఉండి వీడియోస్ తీసుకొని మంచిని ఫ్యా మంచిగా ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ ఇంకా ఎవ్ ఎవ్వరికి ఏ అవసరం ఉన్నా వాళ్ళ అవసరాలను తీరుస్తూ ఇలా వీడియోస్ తీస్తుంటే మీకు ఎందుకు అంత బాధ నాకు అర్థం అవ్వట్లేదు.
ఒక పని.
కానీ ఏదైనా కానీ అది చిన్నదా పెద్దదా అనేది మ్యాటర్ కాదనమాట. మనం చేసే పని ఏదైనా కానీ గౌరవప్రదంగా ఉండి అలాగే ఒకరిని కించపరిచేటట్టు లేకుండా ఉంటే చాలు. ఇంకా మనం చేసే ఈ ప్రయత్నం వల్ల ఒకరికి ఇబ్బంది లేకుండా ఉంటే అంతే చాలు అనమాట. ఇంకా ఏదో వీడియోస్ తీసి పెట్టినంత మాత్రాన ఏదో గౌరవం లేకుండా చేసినట్లు కాదు. నాకు కూడా కొన్ని విలువలు తెలుసు, తెలిసి కాబట్టి ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేస్తున్నాను. ఆ విషయం మీకు తెలిస్తే బాగుంటుంది. ఇంకొకసారి ఇలాంటి క్వశ్చన్స్ వేసి నన్ను ఇబ్బంది పెడితే మాత్రం నేనైతే ఊరుకునే లేదు. ఇంకా నా ఎదురుగా అన్నప్పుడు మాత్రం చాలా బాధ వేసింది. కానీ నేను అన్నిటికీ ఓర్చుకొని ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక సక్సెస్ సాధించాలి. సాధించినప్పుడు నీకు నా విలువ ఏంటో తెలిసి వస్తుంది అనేసి అయితే నేనైతే మౌనంగా ఉండిపోయాను. ఇంకా ఒకరొకరికి ఒక్కొక్క టాలెంట్ ఇష్టం అనేది ఉంటుంది. వాళ్ళని కించపరచకూడదు. నువ్వు ఇష్టపడకపోయినా పర్వాలేదు, వాళ్ళని మాత్రం తక్కువ చేసి చూడకండి. ఒకరు సక్సెస్ సాధించాలి అంటే ప్రక్కన వాళ్ళు కూడా ప్రోత్సహిస్తేనే అది ఇంకెంత బలంగా అనిపిస్తుంది. కానీ మన ఫ్యామిలీలోనే మనల్ని తక్కువ చేసి చూసినప్పుడు ఆ బాధ అది చెప్పుకోలేదన్నమాట. అలాంటప్పుడే మనం వెనకడుగు కొంచెం వేయాల్సి వస్తుంది. నీకు చేతనైతే నువ్వు సపోర్ట్ చేయి, మన వాళ్ళే కదా అని, లేదంటే వదిలేయి అలే అంతేకాని అందరి ముందర ఇలా కించపరిచేటట్టు మాట్లాడితే మాత్రం నేనైతే ఊరుకునే లేదు. ఇంకా bye friends, like and subscribe.